Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి హోలీ. అండ్ అందరికీ ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవ్రీ ఇయర్ మా వారితోనే స్టార్ట్ చేస్తాను నేను హోలీ. యాక్చువల్లీ పిల్లలు ఉన్నప్పుడైతే వాళ్ళ డాడీ లేవక ముందే పూసేస్తారు అన్నట్టు, తను లేట్గా లేస్తారు, హాలిడే ఉంటుంది కాబట్టి మెల్లగా లేస్తాంలే అని చెప్పేసి అనుకుంటారు. కానీ మా వారిని ఫస్ట్ పూసేస్తూ ఉంటారు అన్నట్టు. అండ్ వీడియో మొదటిసారి చూస్తుంటే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు అందరికీ అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ మీ జీవితాల్లో కూడా ఇలా రంగులమయం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అసలు స్కిప్ చేయకండి.
అన్ని ఇటు అందరినీ తీసుకో.
బాటిల్ బాటిల్ తీసుకో, మొత్తం అయిపోయింది.
అన్న కవర్ని కూడా పూసుకుంటున్నారా?
బాయ్ బాయ్.
పడతావురా తాకి.
ఇగో మూత అయిపోయింది. ఒకటి జాగ్రత్త.
చాలు, ఎటు పోదాం? అయిపోయిందా? వారు అయ్యో గుర్తుపట్టడం కష్టమే దీంట్లో అయితే. రారా బయటికి, ఇవ్వల రాకపోయినా రేపు కూడా అందుకుంటామని చెప్పుర్రి, వస్తుంది బయటికి.
అరే कर लीजिए होली.
హ్యాపీ హోలీ.
అక్క హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ
హ్యాపీ హోలీ అక్క.
బావా హ్యాపీ హోలీ.
Thanks.
అరే మనం పెట్టుకుంటే హ్యాపీ హోలీ.
అయ్యో స్కూల్
అట్లనే పో బేటా, ఇట్లనే బాగుంటుంది.
ఇవాళ ఎక్కడ స్కూల్ ఉందిరా నీకు?
ఏమైతుంది?
స్కూల్ అంటే
ఆహా,
నేను కూడా పూస్తా బాబాయ్, ఆగు.
అత్త అది ఏ స్కూలే అంగే?
Master mind, master mind.
పోలే స్కూల్ అక్కడ
అవునా? ఏ క్లాసెస్ చెప్పుడా?
నేను టీచింగ్ కోసమే ఉన్నా ఇప్పుడు అడ్మిషన్.
అవునా?
హ్యాపీ హోలీ బాబాయ్.
కంగ్రాచులేషన్.
బాబాయ్
హ్యాపీ హోలీ.
పెట్టకు బాబాయ్.
హ్యాపీ హోలీ.
బావా హ్యాపీ హోలీ.
ఇగో.
హ్యాపీ హోలీ బావా.
Happy Holi, thank you.
daddy వాళ్ళ బయటకు వెళ్ళి ఆల్రెడీ అంకుల్ వాళ్ళు పిలిచిర్రు.
అవునా?
లోపల దాక్కుంటాడు అన్న.
ఏ అక్క బావ బలాయి సామాయిదా చక్క బా ఫోన్ చేయి.
छे नि बाबा ए ప్రామిస్ छे
చేయక
ప్రామిస్ అన్నాక కూడా
छे నమ్మే నీ రే.
హ్యాపీ హోలీ.
ఓ ఓటి ఓడికే సార్.
Continue.
చాయ్ పీదాను బెస బెసో दूध आता है बेसो.
आप चाय पिया दो जा
वो तो ఎదురు దగ్గర హ్యాపీ హోలీ.
कौन देख रहे?
Thank you బావా.
रोज का पिला ना లోపలికి.
ఇంకా మన బావ ఏం నాన్నకి సారీ కెళ్ళదు.
ఆనంద్ కెళ్ళన బస్.
అరే నువ్వు అట్లనే పోరా స్కూల్కి, నిజం అట్లనే పోవాలి.
హోలీ రోజు మంచిది బిడ్డ, ఎంత కలర్ పూసుకుంటే ఎంత మంచిది.
Thank you.
చలో లే లే హోలీ అందరికి.
దశ రకండి బాయ్ మనస్ గసరి హ్యాపీ హోలీ.
మెడకు కూడా పూస్తున్నావు అక్క? మెడ తెల్లగా కనిపించదా? ఎటుపోయింది అది బుడ్డి?
బుడ్డిది లోపల దాక్కున్నది.
అంతేనా? అయిపోయిందా?
చా షేర్ కర్ घर जा रहे
అని ఏ జోకాని
ఏ అబ్బకత్తా
हम ही खा दे कोनी अब्बा।
वो खादो कोन
हम ही खा दे कोनी हमारा आयना भी खा दे कोनी हैदराबाद ते आयो छे
ఆయన కాయ
आयो छे ఏం చేయలేదు.
హోలీ రమేష్.
మా ఇంట పొడుచుకొని ఆయకొని చూచ్చ చమకని.
कोनी कोनी अरे छो तू देख नेक्स्ट हो जाओ।
Next coming.
अरे हो चलो okay bye happy Holi.
Bye, happy Holi.
Curry కదా గ్యాంగ్ కోసం మేము అట్లా అట్లా వస్తూ వెతుక్కుంటూ వస్తే వీళ్ళు ఇక్కడ ఉన్నారు. అందరు పోయి ఒకటేసారి.
హ్యాపీ హోలీ.
Happy Holi.
Happy Holi.
Happy Holi. ఎవరి దగ్గర ఎగ్గు వాసన వస్తా.
హ్యాపీ హోలీ అక్క.
అందరి దగ్గర. నీ మీద
హ్యాపీ హోలీ అత్తమ్మ.
ఇది పట్టుకోవే జరా. హ్యాపీ హోలీ అక్క.
హ్యాపీ హోలీ అక్క. దశ దశ గోసోని.
హ్యాపీ హోలీ. నాకన్నా నాకే
నీకే కలర్ సూపర్ ఉంది ఇది.
ప్రేమ ఎక్కువ అక్కకు.
काय बाई अत्र म्हणजे तिकडच काय बाई त्यांना ते.
మా ఆడబిడ్డ తెల్లగా ఉందని.
से दोरागो बाहर खाली खाली.
హ్యాపీ హోలీ.
చలో అక్క, అందరిది ఫోటో దిగి ఒకసారి మంచిగా గ్రూప్ ఫోటో రండి.
రజితాన్ బాయ్ దో బాయ్ కలర్.
ఏ అక్క మోరీలో వద్దు, ఇటు రండి. మోరీలో ఎందుకు ఆడుతుర్రు?
అంత వాసన వస్తుంది.
వాళ్ళ జుట్టుకు మసాజ్ అయిపోయింది ఆల్రెడీ. విండాగ కాయ చావు.
ఇండా కొని బాయ్
బాలు. అబ్బా.
जोड़ तुम्हारा हो गया.
ఇందాక गेलो
ఇండా కొన్ని పాడి చోరి వాటర్ బెలూన్ అది.
హ్యాపీ హోలీ బాపు.
దేవర్ దేవర్ సే పార్టీ దేణో సాన్ ఓళి ఒట్టి గాయ రంగ్ అసలే కోని.
భోజాయి భోజాయి దేని.
భోజాయి భోజాయి నందేం దాచా హమ్.
ఇప్పుడు కొట్టుకోవాలి.
నేను ఎక్కువ ఎగ్గు తింటా కదా, అందుకే ఎగ్గు అడుగుతున్నాను. ఎత్తి మీద వద్దు, చేతిలో.
ఇగో అది దావత్కి ఎగ్గు ట్రే కొనిస్తా కానీ కొట్టడానికి కొట్టుడే.
అంతేనా? కొట్టడానికి కొట్టుడే.
బాయ్ కేరు పాంతి మా అక్క ఎవరితోటి ఈనది కానీ మా అక్క.
మా మన అందరి వంతులు అక్క కొట్టేసిన.
ఇగో ఈ వీళ్ళు ముగ్గురు వచ్చిర్రు, ఇట్లా పట్టుకున్నారు, కొట్టిర్రు.
అక్క చిన్న జుట్టు చని మేయర్ అయిపోతుంది.
కంసలి బాయరు బూస చాలు.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
ఇంత సప్పగున్నారు, ఇంకా కడుపులో ఏం పడలేదు అందుకని
అదే హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
ఎంతగానో పర్రి. కొత్త వాళ్ళు ఇళ్ళ లేరా? బయటికి పిలుర్రి కదా.
తెలియదు.
రండి హోలీ ఆడదాం రండి.
బొట్టు.
అద్దా అగో ఆమె వస్తుందా, మీకు పెట్టండి. హ్యాపీ హోలీ.
Happy Holi, happy Holi. హోలైనా ఇవాళ.
రండి మాతో పాటు.
కొత్త ఇంట్లో ఫస్ట్ ఇయర్ వచ్చిర్రు కాబట్టి హ్యాపీ హోలీ. అది
కానీ బోటులో
ఇదండి చూస్తున్నారు కదా, హోలీ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ మీరు ఎలా జరుపుకున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. మన వాళ్ళతో కలిసి అదే విధంగా హోలీ జరుపుకుంటే ఆ సంతోషమే వేరు. అండ్ లాస్ట్కి అయితే మేము అందరం కలిసి అండ్ ఇలా కొంచెం డ్యాన్స్ కూడా చేసామన్నట్టు సరదాగా. బట్ సాంగ్స్ ఏమీ వేయట్లేదు, ఎందుకంటే కాపీ రైట్ పడుతుంది అందుకని చెప్పేసి. అలాగే అందరికీ హ్యాపీ హోలీ. అండ్ ఈ రంగుల్లాగా మీ జీవితం కూడా రంగులమయం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే నా సబ్స్క్రైబర్ అందరికీ హ్యాపీ హోలీ. అండ్ మేమైతే ఈ విధంగా జరుపుకున్నామండి. యాక్చువల్లీ నాకు ఎగ్ అయితే అస్సలు స్మెల్ అంటే అస్సలు పడదు అన్నట్టు, అంటే ఉడకబెట్టుకొని తింటాను కానీ స్మెల్ అయితే అస్సలు పడదు. అది కనీసం ఉడకబెట్టినాక ఆ తొక్క కూడా తీయను. అలాంటి రెండు మూడు ఎగ్స్ కొట్టేసరికి ఆ స్మెల్ అయితే దారుణంగా ఉండే. ఇంకా రెండు రోజుల వరకు పోదు అనుకుంటున్నాను నేనైతే. ఎంత షాంపూ పెట్టుకొని కడిగినా ఆ స్మెల్ అయితే పోదు. పోయిన ఇయర్ అలాగే అయింది. ఆ బట్టలు ఇప్పటికీ వాసన వచ్చినట్టే వస్తా అంటే అనిపిస్తుంది అన్నట్టు. నేను ఎప్పుడు వేసుకున్నా కూడా ఎన్నిసార్లు కంఫర్ట్లో వేసి పిండినా ఆ కలర్ అయితే ఆ స్మెల్ అయితే పోలేదు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా కాలనీ ఫ్రెండ్స్, అదేవిధంగా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ విధంగా హోలీ అనేది చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. అండ్ మీరు ఎలా చేసుకున్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, అదైతే అస్సలు మర్చిపోకండి. అండ్ ఇక్కడ హోలీ అంతా కంప్లీట్ అయిపోయినాక అండ్ మా అక్క వాళ్ళందరికీ తెలుసు కదా, అక్కడికనేది వెళ్తున్నాము. నేను చెల్లె ఇలా అక్క వాళ్ళ ఇంటికి అయితే నేను చెల్లె ఇలా బయలుదేరాము. అండ్ వెనకాలనే మా వారు అండ్ ఇంకా మరిది వాళ్ళు అన్నయ్య వాళ్ళు వస్తున్న విషయం కూడా మాకు తెలియదు. నేను చెల్లె అయితే వెళ్దామని చెప్పేసి ఇట్లా చెల్లె స్కూటీ మీద అయితే వెళ్తున్నాము. అండ్ పోయిన ఇయర్ అక్క వాళ్ళే వచ్చిర్రు, ఆ ఇయర్ అక్క వాళ్ళకి వీలు కాలేదు, మనమే వెళ్దామా, పాపం వాళ్ళు పోయిన ఇయర్ వచ్చిర్రు కదా, ఇయర్ మనం వెళ్దామని చెప్పేసి చెల్లె నేను అనుకోని అయితే పొద్దున్నే అనుకున్నాం అన్నట్టు. ఆ తర్వాత అయితే ఇద్దరం కలిసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా, చాలా అంటే చాలా బాగుంటుంది.
వెనకాల.
హ్యాపీ హోలీ. ఇంకో బ్యాచ్ చెడిపోయింది. ఇట్లా ఆడుకున్నాం ఈ ఇయర్ ఇచ్చడివిడిగా. వాళ్ళు
ఎగ్స్ తీసుకొద్దామని ఆగిరేంది
ఎక్సా మన కోసమా?
వాళ్ళ కోసం.
ఏమో మరి తెచ్చినా తెస్తారు వాళ్ళు.
ఏ ఊరు ఏ ఊరు మనది? ఏ ఊరు మనది?
అబ్బా అబ్బా బండి మీద కూడా హోలీ ఆడేవాళ్ళని చూసిర్రా ఎడన్నా? అమ్మా అయిపోయిందా మీది? వెయిట్ చేయరు.
ఇంకా బ్యాచ్ ఉన్నారు అక్కడ వెయిట్ చేస్తున్నారు.
అవునా?
రావాలే బయటికి.
రావాలి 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 బాబు, రావాలి. రండి బాబు రండి, ఆలోచిస్తే ఆశాభంగం. రండి బాబు రండి.
లోపలికి వస్తే ఎగ్గులు
ఏ అయ్యో
ఉంటాయి, బయటికి రావాలి.
ఏ ఎగ్గులు కొట్టు మాత్రం చేయకు.
ఇదే ఇదే ఇండా చూడాలి.
ఇంట్లో ఇంట్లో
కరెక్ట్
అంత మళ్ళీ అటు ఇటు అంత అయిపోతుంది.
కళ్ళు తెరువు బావా. హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ బావా.
ఎక్స్ తేలే మీరు ఆడ ఆగితే ఎక్స్. అయ్యో
చూసినా మనం ఎంత నీట్గా ఉన్నాం.
హోలీ అంటే
బాబా హ్యాపీ హోలీ.
నీట్గా.
మరి మా దగ్గర కలర్ లేవు, మేము కలర్ తెచ్చుకోలేదు.
కలర్ తీసుకొస్తా.
హ్యాపీ హోలీ.
ఇగో కలర్ ఉన్నది కదా, ఉన్నది కదా.
అన్నది ఏంటిది?
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ. ఇంటికలకు రాస్తారా ఎవరైనా?
అప్పుడు కలర్ లావడం అప్పుడు మూసుకోండి.
అభియా
కిచెన్లో కిచెన్లో కిచెన్లో
కిచెన్లో ఎవరు ఉన్నారే? కిచెన్లో ఎవరు ఉన్నారు? పెద్ద బావ లేడు, పెద్ద బావ లేడే,
ఆకలి అవుతుంది, ఒకసారి పోయేస్తా.
హ్యాపీ హోలీ. ఇంత అందంగా కనిపిస్తే ఎట్లా?
పెద్ద బావ లేడు. అలవాపు పోనీలా గడుచావు.
హ్యాపీ హోలీ.
పెద్ద బావ ఎక్కడున్నావు?
కసేపు కాల్చేసరికి అది బాగానే
వస్తావా?
ఎలాగో ఎలాగో కరా एकदम
ఉందట.
వాటర్ బాటిల్ పట్టుకో.
అంటే ఊరికి అటు ఇటు ఊరిక ఊరికి ఆగం కావద్దు. ఆడుకున్న కాడికైనా మంచిగా
ఆడుకోరు,
గట్ల పంచాయతీ
ఆడుకోవాలి.
మంచిగా ఆడుకో.
పెట్టుకోవాలి.
ఆల్రెడీ ఆల్రెడీ మూడోది, ఇది మూడోది, మూడోది.
అందరూ కొన్ని
हाताने भाई.
దుర్మార్గురాలు ఉన్నారు.
పాప రివెంజ్, రివెంజ్.
వాటర్ వాటర్
వాటర్ వద్దు, వాటర్ వద్దమ్మా.
బియర్ బాటిల్ లేవు.
సారి జీవ్ సారీ ఖతం ఇవ్వదా.
హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఇది.
ఏ మనిషిగా అక్క నువ్వు?
ఆట ఆడితే అట్లా ఆడాలి, లేకపోతే దెబ్బ అట్లా కొట్టాలి.
నేను అంతగా గట్టిగా పట్టుకున్నా.
ఎంత మంచిగా పట్టుకున్నది వచ్చి
వద్దు, మా దేవుడు మా దేవుడు
పకడేగా
అట్లుండాలి, అట్లుండాలి.
చెప్పాలి ఫోన్ చేయలేదు
దేవర్ ఫోడ కూడా కొన్ని జగాడి జరవడే ఫోల్డ భేనే భేనే ఫోల్డ గతి ఫోల్డ గతి.
అదే ఆట అంటే హోలీ అంటే ఇట్లా,
ఇంత గట్టిగా పట్టుకున్నా నేను.
బాబు కస్సని చూడకాయ को పపాతిర్ కేవత మైతే से रेडी करके
హోలీ అంటే ఇట్లా. కట్ట పప్పాతి
లాస్ట్
అట్లా గట్టిగా పకడ మేలిందా?
होली कसे रमे कोण मानेंगे पापा डिस्टर्ब है
होली रमरे कोनी.
రావట్లేదని మేమే.
आता नाना कुठकुठे रमत तो और दम सारी येतच रे. सवाल एग्जाम ना रीवा तो आरो येतो बडा.
చలో ఇక పోదాం రండి.
मार साई कृति ने एग्जाम ना रीवा गए तो हम लास्ट ईयर का बाबू लास्ट ईयर का
ఓకే,
లాస్ట్ ఇయర్ మస్తు
किधर था
లాస్ట్ ఇయర్ వచ్చిరనే మేము వస్తారు కావచ్చు అటని ఇప్పటిదాకా ఆడినాం.
ఎంజాయ్
मुकेश
ఏ ఏది తుఫాన్
ओ माय काय कर रहे रो?
అన్న వంట రూమ్ కసేం చేయాలి అన్న అనవసరంగా.
यार कती काम छे नि सासी.
ए तमे इंडा फोड़ा તમાર इंडा तम चलावणो मांदा
కరెక్టే,
బాబు
వాస్తవం ઘરે જાય છે ને.
मार इंडाला मला फोडो गे.
ఇగో పాపం
ఎప్పుడైనా ప్రయాణం తాళం తీసుకోలేదు.
మంచిగా అట్లా అది.
मारी ना.
చలో పోదాం అందరం. రైట్,
अब मार भी कसे ना आवे.
మా మా వీడియో కాడు, వీడియో ఇల్లు తెలవాలి, అడ్రస్ తెలవాలి మనకు.
ఇండా ఫోడా కూడా ఆర్డర్ ఇక్కడ ఉండాల్సిందే.
ఇక్కడ ఉండాలి అంతే. కత్తెక్కేమా
ఇండమా ఇండమా
ఓరా
హెడ్ బేస్ హెడ్ బేస్. ఇద్దరికి ఇద్దరికి మళ్ళీ ఇద్దరికి.
సారీ కోని నక్క
కోని మార్ మా హమారా జిందా హమారా.
మత మత సారీ మత
ఎగ్గు ఎవరిదనని కాదు, పగలగొట్టినామా లేదా?
అరే
రావాలి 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 రావాలి.
ఆగో, నాది ఆల్రెడీ పలగొట్టు.
నువ్వు మస్తు స్మార్ట్
కసన్
తోనే
మొత్తం ఫ్రెష్ వత్తుడు.
కాదు బాబుని ఫోడి మే బాబు ఫస్ట్ గోలే ఫోడి గోలే పచ్చ
అబ్బా
यार अम्मा कु आरो जोड़ो मदन भी एकदम कुवे को.
రైట్ అప్ చాలు అప్ పోదాం పారి, టైం అయింది.
చలో ఇక పోదాం పారి బావా.
ఫోటో దిగుదాం ఒకటి రారే. ఏ ఫోటో దిగుదాం
మీరు మీరు అత్తంతా ఫోడు కరో ऐसे నున్ను భస్నా కరో సే
మొహానికి.
అట్లా కాదే, గుడ్డు కొట్టి గుడ్డు మొత్తం ఎట్లా అట్లా రాయాలి. గుడ్డు కొట్టి
బాధ నాకు
కొంచెం పర్వాలేదు రావడం
कर
అన్నారు మాతో
బియా తూ ఒకటి మేల్ బండి.
పొద్దున్న నుంచి
హ్యాపీ హోలీ బావా.
దీన్ని కొట్టాలి.
మేము
నిన్ననే ట్రే ఎగ్గులు తెచ్చుకున్నా.
అదే అయిపోయింది.
ఏ ఎగ్గులు తెచ్చుకున్నాడు.
నాకు జో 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 లారస్ జో.
బండి ఏడిగిరా రే బియా నువ్వేనా?
అసలు ఫోన్ వీడియో వస్తుందా పాప దాంట్లో?
కాయి పల్డే రిచే वो आरी कोनी हेटा.
మా ఫ్యామిలీ అండ్ ఫాలోవర్స్
देखो मेरे को उससे घाल डालो सामने।
కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంటి నుంచి అంటే అక్క వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ పోతున్నాం. బాగా చెప్పండి, మినిమం పార్టీ ఏంటిది రాత్రి ఈవినింగ్?
ఓ రేంజ్లో ఉండాలి.
Full red label, vodka, Chivas, Thums Up, Maaza.
okay, మాకు Thums up.
అవన్నీ బాగానే తాగుతాడు.
మా దాంట్లో ఎంతమందిని గుర్తుపట్టిరో అది కూడా కామెంట్ చేయండి. ఇది చూడండి, అక్క వాళ్ళని గుర్తుపడుతున్నారా?
నన్ను అయితే పడుతుంది.
అక్కని గుర్తుపడతారు కావచ్చు. బావా, మా బావ ఇప్పుడే గుడి నుంచి వచ్చిర్రు, టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని. పాపం మా బావ పరిస్థితి చూడండి ఒకసారి.
మళ్ళీ కలర్ అయిపోయా.
ఇదే
అనుకున్నాడే బావ అంతా.
కడుక్కున్నాడా?
పోనీ ఉంచేది పరి నా రోజు చూడు.
ఏ ఏం కాదే పానాడు.
టైం
అదే టవల్ కూడా వేసి ఇస్తాను కదనే. ఓకే అక్క, బాయ్ మరి.
ఏ అది wastage కొత్తది కొనలే.
Bye bye.
బాయ్ బావా,
బా బాయ్
మెల్లగా పడేస్తావు.
పడేయ.